అండి, నేను Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి కాలీఫ్లవర్ ఊరగాయ అండి. చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఒక చిన్న ఫ్లవర్తో. నిజం చెప్తున్నాను, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుందండి. నేను ఇప్పుడే వేసుకొని కూడా తినేసాను. క్రిస్పీగా, అది మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, పచ్చిదే చేసుకోవాలి. చాలా ఎమ్మీగా ఉంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు కాలీఫ్లవర్ మంచిగా వాష్ చేసుకొని మంచిగా నెమ్ము లేకుండా తుడుచుకొని పెట్టుకోండి, లేదా మంచిగా ఆరబెట్టేసుకోండి. దాన్ని నేను ఒక బౌల్లో, తడి లేని బౌల్ తీసుకోండి. తడి లేని బౌల్లో వేసుకొని దాంట్లో 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు ఫ్రై చేసి పొడి చేసి వేసుకున్నాను. అదే బ్లాక్ కలర్లో కనిపించేది. ఇది మీరు తీసుకునే ఒక చిన్న ఫ్లవర్ అయితే 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు ఫ్రై చేసి పొడి చేసుకొని వేసుకోండి. 1 టీ స్పూను కారము, ఒక్కరంత సాల్టు, ఒక పెద్ద చిన్న మీడియం సైజ్, చిన్నదంటే ఎంత చెప్పాలి, ఒక 10 గ్రామ్స్ 20 గ్రామ్స్, చిన్న ఫ్లవర్ కాబట్టి ఎక్కువ పట్టదు. కారం, పసుపు, ఉప్పు, కారం, పసుపు, కారం, ఉప్పు కొంచెం మీ క్వాలిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. టేస్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అండి. నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, మా ఫ్రెండ్ చెప్పిందని. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. అందుకని మేము పెద్ద పువ్వుగా తీసుకోకుండా చిన్నదిగా తీసుకొని ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. దాంట్లోనే 2 నిమ్మకాయలు, 2 చిన్న నిమ్మకాయలు పులుపు కోసం పిండుకొని ఆ ఇత్తనాలన్నీ ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. నిజంగా నేను వెండి ఈరోజు అన్నం అయితే దీంతోనే తిన్నాను. ఇప్పుడే పెట్టాము, అప్పుడే వేసుకొని కూడా తినేసాను. నేను దీంట్లో కొంచెం పచ్చి నూనె పోసుకుంటున్నాను. ఒక చిన్న టీ కాఫీ గ్లాస్తో సగం గ్లాస్ పోసుకోండి, సరిపోతుంది. అవన్నీ చెక్ చేసుకోండి ఒకసారి కలుపుకొని, ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా తగ్గిందంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ యాడ్ చేసుకుంటే అంత బాగుంది. పెద్ద ఎక్కువ క్వాలిటీ కాదు కాబట్టి, కొంచెమే కాబట్టి వెంటనే చెక్ చేసుకొని వెంటనే వేసుకోండి. నాకు కొంచెం కారం తగ్గిందండి, ఉప్పు అయితే సరిపోయింది. కారం కొంచెం యాడ్ చేసింది మా అమ్మ మళ్ళీ. నేను దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు పోపు వేసి పెట్టుకున్నానండి. అది కూడా దీంట్లో నేను యాడ్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే నిజం చెప్తున్నానండి, అసలుకి జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు ఇట్లాంటిది చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఏదో జస్ట్ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసాము. నిజంగా ఎక్సలెంట్ అండి, ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంది ఊరగాయ చెప్పాలంటే. కాలీఫ్లవర్ అంటే ఏదో స్మెల్ వస్తుంది, ఫ్లవరు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అనుకున్నాను. అలా నేను ట్రై చేశాను, ట్రై చేసే చెప్తున్నా, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ కర్రీస్ లేనప్పుడు ఇటువంటిది మనం వేసుకొని తిన్నామంటే ఒక ఆమ్లెట్ వేసుకొని చాలా బాగుంటుంది. నాకు కొంచెం కారం తగ్గిందని చెప్పా కానీ ఇంకొక నా టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకున్నాను. కాల్ గ్లాసు కారం, కాల్ గ్లాస్ కన్నా కారంలో సగం ఉప్పు, ఒక హాఫ్ గ్లాస్ ఆయిల్ సరిపోద్దండి ఈ ఫ్లవర్ క్వాలిటీకి. ముక్క అయితే అప్పుడే పెట్టినా కానీ చాలా బాగుంది, పచ్చిదన్న ఫీలింగే లేదండి. Thanks for watching.